వద్దు దీవెన్, ఇడిచిన బట్టలు వేసుకోకూడదు. చూడు ఇదే చూపిస్తుంది.
ఎక్కడ ఉంటుంది కేక్ చెప్పు.
బర్త్డే రోజు వేసుకునే మళ్ళీ ఉతకకుండా అట్లా వేసుకోకూడదు.
మరి సొక్కా అవతల వేసిర్రు, ఇది ఎందుకు వేయలే అవతల?
ఇగో ఇదంతా ఏంటి, ఇదంతా ఏంటి, ఇదంతా ఏంటి? ఇడిచిన బట్టలు అయినా వేసుకోకూడదు ఉతకకుండా. ఒకసారి ఇడిచిన అంటే వేసుకుంటే దరిద్రం.
మనం ఏం పని చేసుకోవాలి?
ఇప్పుడు పాయింట్ ఎందుకు నీకు?
ఎందుకు వేసుకోవాలి పాయింట్?
ఇప్పుడు కారులో ఎక్కి జర్నీ చేసేదేగా, మధ్యలో దిగాలన్నా వాష్రూమ్స్ అయినా.
ఊకే దిగడము ఊకే.
అగో అక్కడ పెట్టే ఆ టీ షర్ట్ షార్ట్ నీకు.
నాకు వద్దు,
ఈ షర్ట్ బాగానే ఉంది, మంచి కొత్త
స్నానం చేసి
నాకు వద్దు, నాకు ఇది వద్దు.
షర్ట్.
రాత్రి సెల్లు మారేసిన టీ షర్ట్లు అయ్యి
అదే పెట్టినా ఇక్కడ ఒకటి
భలే ఉందిగా.
టీ షర్ట్ షార్ట్ పెట్టినా, ఫ్రెష్ అయ్యి అవి వేసుకో.
ఏం బాగాలేదు.
లేకపోతే ఆ షార్ట్ వద్దంటే అదే షార్ట్ వేసు, అదే షార్ట్ వేసుకో. ఇందాకనే వేసుకున్నావుగా.
ఇందాక వేసుకున్నా. ఎందుకు ఇంత చిలకిచ్చి పెడుతుంది బట్టలు కాదు.
ఇంతకుముందు అసలు ఏదంటే అది వేసుకునేటాడు. బాగా ఎక్కువైతుంది ఈ మధ్య. ఓకే
మీరు కవర్లో పెట్టుకుంటారా?
కవర్లో నాలుగు ఈ చీర ఆ చీర
ఓకే అండి, మొత్తానికైతే ఇంకా బయలుదేరుతున్నాము హైదరాబాద్.
కవర్లు ఇందులో పడతాయా? ఇది పెద్దది, ఇది అప్పలకి.
దీవెన్ బాబు బర్త్డే అయిపోయింది.
ఈ బాక్స్లో సున్నుండలు పెట్టు.
మామూలు లేదు ఎండ మాత్రం నిన్న ఈరోజు దంచుతుంది.
ఇందులో పడతాయా ఉట్టిగా? ఒకటి లైట్ రెండు చీరలే
నేను ఏదన్నా చూసి అమ్మ అనుకుంటున్నాను.
పడతాయా?
ఆడ కట్టుకోవడానికి ఉన్నాయిగా నా చీరలు.
మాతో పాటు మా అమ్మ కూడా వస్తుంది.
చీరలు ఎందుకు కింద పెట్టిన చీర కింద ఉండొచ్చు మరి.
మ్యారేజ్ ఉంది ఒకటి, ఆ మ్యారేజ్ చూసుకోవడానికి మా అమ్మ వస్తుంది.
ఇంకా బట్టలు ఉన్నాయి బయట, ఇందులో
కాదు ఇన్ని లగేజ్ మరి కార్లో చాలా తక్కువ ఉండాలి.
మనుషులు బట్టి కారు లగేజ్ బట్టలు లగేజ్
లగేజ్ పెడితే మనుషులు బెటరు.
అమ్మ అమ్మ నాని అప్పలేవి
మనుషులు బట్టరా యాది అప్పలు ఇంకా
అప్పలు పంపేవా మాకు? అమ్మ
ఏం చేద్దాం?
దీంట్లో పట్టుకో పోద్దాం. ఇదైతుంది దేంట్లో పడతాయా?
ఏంటి చెప్పు, నీకు బాధ ఏంది, ఏం కావాలి చెప్పు నీకు. పాయింట్ ఇచ్చేయము వాళ్ళు, ఇచ్చే ఇచ్చేది ఇచ్చే ఇచ్చే వేసుకొని అంతా అంటుతుంది. పోయేటప్పుడు మొత్తం అవి ఇవి అంటుతుంది, ఇక అయిపోయింది. ఇంట్లో అన్నీ అంటుతుంది.
ఏమంటుంది?
చూస్తావు కదా నువ్వు ఏమంటుతుందో చెప్తా. మంచి చెప్పినప్పుడు వినకపోతే అట్లనే ఉంటుంది.
లేకపోతే నేను బ్లూ పాయింట్ వేసుకుంటా, లేకపోతే నేను బ్లూ పాయింట్ వేసుకుంటా.
ఏ పాయింట్ వేసుకున్నా అంటుతుంది. వేసుకుంటే వేసుకో, ఒక రోజే ఇక తర్వాత వేసుకోవడానికి ఉండదు. మరి ఏమైనా అంటుతాయి.
ఏమంటున్నాను?
వేసుకుంటా అంటే
మరి షార్ట్
నువ్వు అటేస్తావు
వేసుకో.
వేసుకుంటే కూడా
ఇటు వస్తావు.
షార్ట్ వేసుకుంటే అంటదు, ఎందుకంటే పై దాకా ఉంటుంది షార్ట్. కింద ఏమైనా అంటితే పోదు, అంటది పైన, కిందనే అంటుతుంది ఎక్కువ.
మరి పైన ఏమైనా అంటే
నీ ఇష్టం, వేసుకుంటే వేసుకో.
ఆ టీ షర్ట్ ఈ షా ఈ టీ షర్ట్ ఆ షార్ట్ వేసుకుంటావా మరి ఇప్పుడు స్నానం చేసి ఈ రెండు వేసుకుంటావా?
వైట్ వైట్ షర్ట్
పాయింట్లు వద్దు, వైట్ షర్ట్లు వద్దు. ఇది జర్నీ అయ్యి ఫంక్షన్కి వెళ్ళడానికి కాస్ట్లీ కావాలని కొనుక్కున్నాగా ఉంచుకో. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, బర్త్డేస్కి.
నాతో పెళ్ళికి వస్తావా? వస్తావా?
Cooler sound.
మొత్తం
కొద్దిసేపు ఆఫ్ చేయి.
నువ్వు ఏది ఇస్తే అది వేసుకోవాలి. బాగా నీకు అది బర్త్డే అయిపోయింది, అయినా అడగడం లేదు, ఇంకా గారపం లేదు, ఏం లేదు, అయిపోయింది బర్త్డే.
అక్కడ కాదు, స్విచ్ ఆఫ్ చేయి.
తాత పెళ్ళికి వస్తానని చెప్పు.
నా షూస్ బాక్స్ ఏది?
అవును, ఏది
అక్కడ ఉంది టేబుల్ మీద,
తెచ్చుకోపో, తెచ్చుకో.
షూస్ బాక్స్లో పెట్టుకోపో.
ఇక్కడ పెడుతురా లగేజ్ దగ్గర, మర్చిపోతావు మళ్ళీ.
టేబుల్ మీద, టేబుల్ మీద ఉంది.
బాక్స్లో పెట్టి ఇక్కడ ఇవ్వు కవర్లు. కానీ
షార్ట్ అక్కడ పెట్టినా అయిపోయిందా? ఎందులో పోతురా?
ఎందుకు ఆరిపోసా
ఎందుక చేసిందే తినడానికి నాకు.
కావాలా? అవునా?
తాత కోసం చెప్పింది కోసం తాతకు నచ్చలే ఈసారి. కొత్త బియ్యం పోసింది, కొత్త బియ్యం పోసింది.
ఇది కూడా డైలీ తినొద్దు ఈ సమ్మర్లో.
నేను తింటానా?
పిల్లలే
నేను ఇంకా నేను అది బ్లాక్ ప్యాంట్ వైట్ షర్ట్ ఇంకా ఈ షూస్ వేసుకుందాం అనుకున్నా.
దీవెన్ వేసుకునే రోజులు చాలా ఉన్నాయి. దీవెన్ కింద పెట్టిపోతాం, పట్టండి, కింద పెట్టండి, మొత్తం కింద పట్టు.
వేసుకునే రోజు చాలా లేవు అసలు.
కింద పెట్టినాం
ఉన్నాయి దీవెన్, కొంచెం కొంచెం పోయండి.
ఫంక్షన్స్ ఉన్నాయి, ఆ ఫంక్షన్స్ వేసుకుందాం. కొంచెం కొంచెం పోయి మామ, ఎందుకు అంతంత పడితే కవర్ పగులుతుంది, తగులుతుంది, కింద పోతున్నాయి. ఇవి అయిపోయేదాకా ఇక వీటిలోనే ఉంటుంది వాళ్ళకి ధ్యాస.
దాంట్లో ఉన్నాయి ఇంకో క్యాన్.
ఏమో నువ్వే తింటున్నావుగా పిల్లక.
సగానికి ఉన్నాయి వస్తుంది, సగానికి కొంచెం తక్కువ.
ఏ సగానికి ఎక్కడ వేయాలా? సాకి
చాలండి మరి. ఎందుకు కింద పడింది?
అయినా మామయ్య తినే తినచ్చు అని
ఇప్పుడు ఈయన బాధ ఏందో నాకు అర్థం కాదు. అదే వేసుకుంటావా? షూ ఎక్కడ తీసుకున్నావా? నీ డ్రెస్లన్నీ ఒక దాంట్లో పెట్టేసి మడత పెట్టి మంచిగా పెట్టుకో డాడీ.
నేను బర్త్డేకి ఏం వేసుకుందాం అనుకున్నాను తెలుసా? నైట్ నేను night white shirt black pant ఇంకా వైట్ షూస్ వేసుకుందాం అనుకున్నా. ఆ అమ్మ కేక్ కింద పడితే అంటిద్ది మొత్తం పోదు అనేది. మళ్ళీ అమ్మ డ్రెస్ కూడా చేంజ్ చేసింది.
కానీ అదే బాగుంది మన బర్త్డేకి. నైట్ కోటు టీ షర్ట్ అంటే బాగుంటుంది. మార్నింగ్ అది బాగుంది.
మరి ఇప్పుడు నేను షూస్ వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకున్నాము.
దీవెన్ చూసి వేసుకునే రోజులు లేవా దీవెన్?
వేసుకుంటావా? ఊకే ఇప్పుతావా మరి?
వాష్రూమ్కి వెళ్ళినా కారు డస్ట్ లో ఆగినా నీ ఇష్టం.
నీ ఇష్టం, మాసిపోతాయి.
అంతగానం కొనుక్కున్నావు కదా మంచివి,
ఎట్లా మోసిపోతుంది?
సరే వేసుకో పో, స్నానం చేసిరా పో, వేసుకో పో పో. నాకే సంబంధం లేదు, ఏమైనా అంటితే
తర్వాత కొనిచ్చుడే లేదు. ఇక
నీ ఇష్టం మరి. ఎందుకంటే మంచిగా ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటుంది.
స్వీట్ డబ్బా తుడిచి ఫ్రిడ్జ్ లో పెడతా, ఇంట్లో పెడతా.
ఫంక్షన్స్ కి కూడా కింద కేక్ పడిద్ది.
ఎందుకు పడుతుంది కేక్? నీకు ఫంక్షన్లు పోయినప్పుడు కేక్ ఎందుకు పెడతారు?
కేక్ అది
స్కూల్కి ఏదైనా ఫంక్షన్, స్కూల్ మీద ఏ సెలబ్రేషన్స్ అవి ఉన్నప్పుడు వేసుకెళ్ళచ్చు. నీ ఇష్టం, ఇప్పుడు వేసుకుంటా అంటే వేసుకో,
ఇప్పుడు వేసుకుంటే
వద్దు.
దీవెన్ నీకు ఎప్పుడు వేసుకోవాలో తెలుసుగా, నా చిన్న పిల్లగాడువా
ఎప్పుడు వేసుకోవాలి?
జర్నీలో ఇలా ఎవరు అవసరం లేదు డాడీ. మనం వెళ్ళేటప్పుడు జర్నీలు చేసేటప్పుడు ఫ్రీగా సమ్మర్లో మంచిగా హాయిగా వెళ్ళాలి. ఇక షూ వేసుకొని, జీన్స్ వేసుకొని, ఇవన్నీ వేసుకొని ఎందుకు చెప్పు?
అట్లనే
ఇప్పుడు అయినా మళ్ళీ మనం నువ్వు మీద కూర్చోవాల్సి వస్తుంది
ఎవరి మీద?
చందమామ మీద.
ఆహా,
అవును, నాని వస్తుంది కదా మనం.
దీవెన్? ఇప్పుడు ఈ నుంచి వీడికి ఎందుకు చెప్పు, పెళ్ళికి వెళ్ళినప్పుడు సున్నుండలు దీంట్లో పెట్టి తింటావా?
మళ్ళీ ఎక్కడికి?
సున్నుండలు వద్దు, ఇక్కడే ఉంచు.
నేను చెప్పండి నాన్న
హైదరాబాద్ వెళ్తున్నా ఇంటికి వెళ్ళొద్దా? పని లేదా ఇంటి దగ్గర?
మీద కూర్చోవాలా?
మళ్ళీ అవి వేసుకొని షూ వేసుకొని ఇబ్బంది అవుతుంది.
ఏం కాదు
వద్దు అని చెప్పినప్పుడు వద్దు, నీకు బాగా ఎక్కువ అవుతుంది.
మరి
ఏం కాదు, అది కావాలి ఇది కావాలి చెప్పినప్పుడు వినాలి అంతే. నీ బర్త్డే అయిపోయింది, ఇప్పుడు నువ్వు మా మాట వినాలి.
షూ తెచ్చిన ఇంతసేపటికి దాంట్లో పెట్టుకుంటాడా, వేరే దాంట్లో ఉన్న పట్టిద్దా?
ఇంకా మళ్ళీ ఇన్ని కవర్లు చేయకు, ఏదో ఒక దాంట్లో పెట్టేసాయి. లేకపోతే అసలు ఈ బాక్స్ తీసేసి ఓన్లీ షూ పెట్టు.
వద్దు, అది ఇంటి దగ్గర మళ్ళీ చెప్పుల స్టాండ్లో పెట్టడానికి డస్ట్ పట్టిద్ది మొత్తం.
మరి బాక్స్ పెద్ద స్పేస్ అవుతుంది మళ్ళీ.
వెనక మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుందిగా. నువ్వెంత ఏడ్చినా నీ ఆటలు జాగవు, ఇంకా నీ బర్త్డే అయిపోయింది.
నిన్న బర్త్డేకి ఏం ఏం చేయలే. నేను అడిగి అడిగి అప్పుడు
మరి ఎన్ని ఎంత అడిగినావు, ఎన్ని అడిగినావు నిన్న?
ఎన్ని అడిగినా కేక్ వాళ్ళే తెచ్చారు, మిక్చర్ వాళ్ళే తెచ్చారు, లాలీపాప్ కూడా వాళ్ళే తెచ్చారు.
మరి
ఏం మిక్చరు?
మిక్చర్
మిక్చర్ యోధాకి, అది యోధా తీసుకెళ్ళింది.
నీకు షూ కావాలంటే నన్ను ఎండలో ఎట్ట తిప్పినావు, ఎండలో తిరిగిన దానికోసం.
అది కూడా థర్టీ సెకండ్స్.
ఇవన్నీ మళ్ళీ తొక్కలో మాటలు చెప్పకు.
రబ్బర్ బ్యాండ్ ఎక్కడ పెట్టినావు నిన్న? తేపు దీనికి వేద్దాం.
నేను ఎక్కడ పెట్టినా?
నిన్న రబ్బర్ బ్యాండ్ ఆడుకుంటాను వేసినాగా.
అయిందా మమ్మీ?
వెళ్ళమని ఇంకా ఫ్రెష్ అవ్వు మనం.
ఓకే, ఇదనమాట అండి. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాము. చందు వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు కూడా వస్తున్నారు, ఇంకా రెడీ అవుతారు వాళ్ళు కూడా. లంచ్ చేసి వెళ్తాము, ఎందుకంటే మళ్ళీ మేము ఎటుగా టైంలో వెళ్ళి అక్కడ ఆకలితో పిల్లగాలి ఎక్కంగానే ఆకలి ఆకలి అంటారు మళ్ళీ, అందుకని.
రబ్బర్ బ్యాండ్ ఇప్పుడు మా మాస్క్ ఒకసారి అది ఉతికి జాడిచ్చేసి దండానికి వేస్తారు.
ఎక్కడ ఉంటాయి.
ఇది కూలర్ గాలి
పండే ఉంది.
తెస్తుండా తేయట్లేదా దీనికి రబ్బర్ బ్యాండ్?
ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
ఎప్పుడు పుట్టినా?
నిన్న ఆల్రెడీ పుట్టినావు,
ఇవాళ నెక్స్ట్ డే.
అయిపోయింది.
ఆహా, నిన్న పుట్టలేదు. ఒక్కొక్క ఇయర్కి ఒక్కొక్క డే ముందు ముందుకు అట్లుంటారుగా.
డేనా?
అవును మరి నిన్న అయిపోయింది April
Thursday,
అసలు
twenty eighth.
Sorry Friday.
రియల్గా నేను ఎప్పుడు పుట్టినా?
Friday Friday Friday
April twenty eighth మధ్యాహ్నం
మధ్యాహ్నం తెలుసు, ఫ్రైడే,
ఫ్రైడే పుట్టినావు అంటే ఫ్రైడేనే రావాలని బర్త్డే.
పుట్టినప్పుడు ఫ్రైడే. అట్ట వస్తుంది, సెవెన్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది.
ఎప్పుడు వస్తుంది ఫ్రైడే? ఇప్పుడు ఈయనకి ఎప్పుడు వచ్చింది? సోమవారం వచ్చింది,
మండే వచ్చింది, నెక్స్ట్ ట్యూస్డే వస్తుంది.
మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం.
వెనస్డే, థర్స్డే, ఫ్రైడే.
ఇంకా ఫోర్ ఇయర్స్ కంటే ఇప్పుడు నైన్ వచ్చినాయి.
ఫోర్ ఇయర్స్కి
ఒకటి ఒకసారి వచ్చిపోయింది శుక్రవారం.
అదే మరి మళ్ళీ అంటే three years three years back వచ్చింది.
నాకు నాకు కాదా ఇది?
అక్కకి బోన్ షైనింగ్ మెత్తటిది కాదు. ఇంకా ఫోర్ ఇయర్స్ కంటే ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు ఎంత?
పదకొండు
ఇప్పుడు నైన్.
ఫోర్ ఇయర్స్ ట్వంటీ నైన్లో వస్తుంది.
నైన్.
ten eleven twelve thirteen
Two thousand nine twenty
వాడికి ఎన్ని ఇయర్స్కి వస్తుంది
వాడికి
ఇంకో ఇయర్ అయితే,
అని అర్థం.
థర్టీన్కి
పదమూడు.
ఫోర్టీన్.
ఇంకో బర్త్డే అయితే నాకు టెన్ వస్తుంది, Ten years.
ఫోర్టీన్ ఫోర్టీన్ ఎట్లా?
ఇప్పుడు నైన్ కదా.
Ten eleven twelve thirteen
okay, థర్టీన్కి వస్తుందంట
నీకు థర్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు, అనంత ఏజ్కి వచ్చినప్పుడు నీకు అప్పుడు మళ్ళీ ఫ్రైడే వస్తుంది నీ బర్త్డే.
ఫ్రైడే.
అప్పటిదాకా నువ్వు
అప్పుడు నువ్వు ట్వెల్వ్ వన్ ఫైవా వన్ ఫోరా పుట్టింది?
ఏ క్లాస్లో వస్తుంది? ఫోర్ ఇయర్స్ కంటే ఇప్పుడు థర్డ్ ఫోర్త్కి వస్తాడు,
సెవెన్ సెవెంత్
ఆ ఫ్యాన్ వేయాలి, ఇది అన్నం చల్లారద్దా?
ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి వస్తాడు దీవెన.
థర్టీనే అవుతా వాడు. ఓకే, ఏప్రిల్ కదా బర్త్డే.
కానీ అనేది ఎలా ఆడుతుంది?
చల్లగా ఉంది, చల్లగా వస్తుంది.
వద్దు వద్దు వద్దు
ఇటు జరగచ్చుగా ఇక్కడ.
వద్దులే వద్దులే ఆపు.
అదేస్తే వేడిగా వస్తుంది మళ్ళీ ఏసీ గాలి జరుపు ఫ్యాన్ వేస్తే.
ఓకే, లంచ్ అయితే చేస్తున్నాం. లంచ్ తినేసి ఆల్రెడీ నైట్ నిన్న చేసిన కర్రీస్ ఉన్నాయి. పప్పు ఉంది, చికెన్ ఉంది, మటన్ ఉంది, కొంచెం
ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు వండిన దోసకాయ టమాటా
దోసకాయ టమాటా మళ్ళీ వండేదా? నైట్ వండేది కదా.
ఆమె
ఇదేంటంటే ఒక్కరికి కూడా సరిపోదు,
వేసుకోవచ్చుగా మరి.
ఒక్కరికి కూడా సరిపోదు.
ఎగ్గు తింటావా? తిను, తినలే ఇక,
ఎగ్ వేసుకో.
వద్దు వద్దు.
ఏం కాదులే తిను.
క్రికెట్ పోతా అన్నావు బలం కోసం తిను.
అమ్మ, అది బాయిల్ ఎగ్.
ఇది బాయిల్డ్ ఎగ్ కాకపోతే ఫ్రైయా?
ఇది కూడా బాయిల్డ్ ఎగ్గే, జస్ట్ కర్రీ జస్ట్ గ్రేవీ అంటింది.
ఏదైనా ఎగ్గే కదా
దీవెన్ దీన్ని బాయిల్డ్ ఎగ్గే అంటారు. బాయిల్ చేసిన తర్వాత దాన్ని కూర చేయొచ్చు, పులుసు చేయొచ్చు, అయినా బాయిల్డ్ ఎగ్గే అంటారు.
తమ్ముడు. తమ్ముడు
వాటరా?
ఓకే, ఇప్పుడైతే లంచ్ చేసి ఇంకా స్టార్ట్ అవుతాం.
మా దీవెన్ బాబు ఇంకా బర్త్డే మత్తులో నుంచి రాలే, ఇంకా బర్త్డే అనుకుంటుండు. అన్ని రోజులు ఆయనకి స్పెషల్ లానే చూడాలని కాదు. మా స్కూల్ ఓపెన్ చేసినాక మీ ఫ్రెండ్స్కి చాక్లెట్స్
అయిపోయింది బర్త్డే.
ఊరికే మంత్ మంత్ చేయండి బర్త్డే.
తీసుకెళ్ళి ఇస్తావా? స్కూల్ అయిపోయాక మీ ఫ్రెండ్స్ని మిస్ అయినావా?
కొంతమంది చేసుకుంటారట మంత్ మంత్.
చిన్నపిల్లలే చేస్తున్నారు ఇప్పుడు.
అయితే ట్వంటీ ఎయిత్ చేయొచ్చు, ఎందుకంటే ఫిబ్రవరి కూడా ట్వంటీ ఎయిత్ వస్తుంది.
స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత, రీ ఓపెన్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ తీసుకెళ్ళి ఇవ్వు.
నానా, మే ట్వంటీ ఎయిత్ నా బర్త్డే.
ఉమ్, సరే.
ఓకే, మంచిది. అయితే ఈ బట్టలు నిన్న చేసుకున్న డ్రెస్సులు, ఆ షూస్ ఇవన్నీ ఇచ్చేసాయి, ఇచ్చేసి వద్దాం.
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ అదే కదా వచ్చేది.
ఓకే.
మరి ఇంకేంది?
ఈ బర్త్డే వద్దన్నావు కదా, దీన్ని తెచ్చిన ఏమొద్దు నీకు ఇక.
వద్దు.
వద్దంట.
ఓకే అండి, మళ్ళీ మన వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే హైదరాబాద్ బయలుదేరుతున్నాం. బయలుదేరేటప్పుడు మా ఇంటికి వెళ్ళొస్తాం అనమాట, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇప్పుడైతే అన్నం తినేసి,
నా మూతి సిల్లి పెడితే నాకు ఉడకపోస్తుంది కొంచెం.
సరే పెట్టుకో, అన్నం అయితే తినేసాము, లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాము.
నీకు కావాలా?
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళేసి మా అమ్మకి కారు చూపించేసి అక్కడ కొన్ని ఉన్నాయి, ఆ లగేజ్ని బట్టి తెచ్చుకోవాలా వద్దని చూస్తున్నా. మ్యాక్సిమం అయితే తెచ్చుకోకూడదని అనుకుంటాను నేను. పప్పులు, ఇంకా పెసర్లు, కందిపప్పు, పెసరపప్పు, కొత్త మామిడికాయ పచ్చడి, ఎండు మిరపకాయలు ఉన్నాయి, కారం
డోర్ డోర్ పర్లేదు డాడీ,
ఆపండి ఒకసారి.
పట్టిస్తా అనింది. ఆల్రెడీ లగేజ్
అమ్మ నేను కూడా పడలే.
నీదే నీదే గట్టిగా
నేను అసలు దీనే తీయలేనాని. ఆల్రెడీ నాలుగు బ్యాగులు ఉన్నాయి, చందనే వాళ్ళ నాలుగు బ్యాగులు ఉన్నాయి. ఇది సిఎన్జి విత్ పెట్రోల్ కాబట్టి కొంచెం స్పేస్ తక్కువ వచ్చింది డిక్కీది. అందుకే లగేజ్ అంటే మనుషులు ఫ్రీగా కూర్చున్నాం కానీ లగేజ్కి కొంచెం సరిపోవట్లేదు. ఫోర్ ఫోర్ మెంబర్స్ ఉంటే తలా ఒక బ్యాగ్ వస్తుంది కదా బట్టలు, ఎయిట్ బ్యాగ్స్ అయితే ఖచ్చితంగా అట్లనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
నేను వెనక్కి వెళ్తున్నా, బాయ్.
మొత్తం మళ్ళీ షూ ఇప్పిండి వీడు ఇక్కడికే చూడండి, షూ వేసుకుని వచ్చిండు ఒక టెన్ మినిట్స్ కూడా
ఈజీగా వేసుకోవచ్చు షూ, అది plastic shoe, sorry elastic shoe, ఈజీగా వేసుకోవచ్చు.
plastic
కానీ వైట్ షూ వేసుకుంటే అది లేదు, మళ్ళీ కట్టుకోవాలి.
అదనమాట. దీవెన్ బాబు బర్త్డే బ్లాగ్స్ చూసారా? చూడకుంటే చూడండి
బర్త్డే వాళ్ళు నాకు ఒకటి నచ్చింది, రెండు నచ్చింది నాకు, కొత్త డ్రెస్లు ఇంకా నా షూస్.
వాళ్ళే ఇచ్చారు.
అదనమాట. వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాము.
నాకు రెండు షూస్ ఉన్నాయి తెలుసా.
మా దీవెన్ బాబు వెళ్ళిన తర్వాత క్రికెట్లో జాయిన్ అవుతాడంట.
ఈ ఎండకి అది బయటికి వెళ్తారా?
కోచింగ్ ఏసీ ఏసీ అంటాడు ఇప్పుడు కార్లోకి ఎక్కి.
ఏం కాదు, క్రికెట్ క్రికెట్ మాత్రం ఖచ్చితంగా ఆడతాం.
ఇప్పుడు ఖమ్మం వచ్చిన తర్వాత వచ్చిన దగ్గర నుంచి ఆ రూమ్ ఆ రూమ్ లో నుంచి బయటికే రాలేదు.
ఎండ నా నాకు కొద్దిగా ఆడతాం.
ఈవినింగ్ ఉంటుందిలే, మధ్యాహ్నం ఉండదు క్రికెట్ అదనమాట. ఓకే అండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. Thank you so much. Deevena, మా దీవెనమ్మ కూర్చుంది ముందు. నేను కారు కొన్నాక ఒకసారి కూడా ముందు కూర్చోలే అసలు, ఒక్క ఒకసారి కూడా కూర్చోలే. అంటే మామూలు శాంపిల్ కూడా ఇట్లా కూర్చొని చూడలేదు.
మూడు సంవత్సరాలు మరి.
మా దీవెన కూర్చుంటా అనింది ఈరోజు. తర్వాత ఎప్పుడైనా ఛాన్స్ వస్తే కూర్చుందాం.
వచ్చేటప్పుడు నువ్వు కూర్చో, ఓకే? డీల్ చూడండి గైస్, నేను డీల్ చేస్తాను.
నీ టవల్ ఉంది, ఆడి బోదులే నీ టవలు.
టవల్ తాతకుని చెప్పాను
ఓకే, ఇంకా స్టార్ట్ అవుతున్నాం.
అమ్మా ఇది దీంట్లో పెట్టచ్చు, పెట్టు.
<laughs>
బాబు.
కావాలి ఈడ ఏ రాదు.
ఆ టవల్ ఆడ తాతకు నేను.
ఆయన వచ్చినప్పుడు తుడుచుకుంటాడు, తాతయ్యే తుడుచుకుంటాడా?
ఉండనిస్తావా?
అన్నీ నేను మోస్తా అని చెప్తాడు. ఓ ఓ
వద్దు నాన్న, మొయ్యలేవు మెట్ల మీద అందుకే.
అబ్బా నువ్వే చేసినావు, నేనేం చేయలే.
సరిపోయింది పో. వాడు అవును, వాడు మంచిగా అటు ఇటు పట్టుకుండు.
ఇంకోటి ఉందా సంచి డబుల్ వేయడానికి? వాడు మొహం చూడు, చెమట ఫ్యాన్ కిందికి రా నువ్వు ఫస్ట్.
అమ్మ నువ్వే వదినావు.
అందరూ ఒకసారి వెళ్దాం, వాళ్ళు ఎండలు అందించుంటారు. నువ్వు వాటర్ పట్టు పట్టుకుని రా రాని. ఆ రెండు, ఇది ఒకటి, నాని, ఇది మూడు
ఆహా
నాని నాని
పెట్టుకున్నా బ్యాగ్లో.
నేను ఇదే మోస్తా.
ఇదా
అవి మొయ్యలేవు దీవెన్.
ఎన్నైనా మొత్తం ఈ మూడు, అదొకటి నాలుగు అయినాయా? చెప్పులు కూడా నాలుగేగా.
ఇంకోటి ఇది
ఇప్పుడు ఒకటి రైస్ బ్యాగ్ ఎక్స్ట్రా లేదు.
నానిదే బాగుంది మంచిగా, ఒక్క ఒక్క సంచిలో
తెలుసా? తెలుసా?
రైస్ బ్యాగ్ తెచ్చిన నైట్ చెప్తుంది కానీ రెండు, ఒకటి ముందు వేసిన కాళ్ళ దగ్గర,
ఒక్కటే బియ్యం బస్సు వేసుకొచ్చారా? ఒక టిక్కీలు ఉందా? మరి మా కాడ పెట్టుకోవాలి ఏమన్నా కాళ్ళ కాడ?
ఏడ తెచ్చినావు ఇప్పుడు?
నిన్న తెచ్చిన కొన్ని దగ్గర తెస్తాంగా.
చంద్ర ఆంటీ కాడ ఉన్నాయని క్యాష్.
అక్కడ.
ఓకే, ఇంకా బయలుదేరుతున్నాం ఖమ్మం నుంచి హైదరాబాద్కి అయితే.
మీరు అనుకోకండి నా దగ్గర ఏం సంచి లేదని. ఇప్పుడు ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి అక్కడ పెట్టేసి వచ్చా.
ఓకే <laughs>
ఎవరైనా అడిగారా నువ్వు పట్టుకోలేదని?
అడుగుతారు.
పద పద గో.
నువ్వు పట్టుకోలేవు నాన్న,
ఇద్దరు నేను పట్టుకుంటా కానీ నువ్వు వాటర్ బాటిల్ పట్టుకొచ్చుకో.
ఆహా
వాటర్ పట్టుకున్నాను అట్లా
ఏ నువ్వు దిగలేవు
వద్దురా, కింద పడతావు
దిగలేవు దిగలేవు నాని.
మళ్ళా మెట్ల మీకు వెళ్ళి.
వాడు ఏనాడు చెప్తే గాని
నువ్వు వాటర్ బాటిల్
ఏంటి పట్టుకోలేవు.
ఇది కాదు, నా షూస్ పెట్టినావా?
పెట్టా,
పెట్టిలే.
ఏది ఏ సంచిలో పెట్టినావు?
ఏమో గుర్తులేదు నాకు.
వా
నువ్వు చూద్దురా ఒకసారి.
అడుగున అడుగునుంటది డబ్బా.
గో, ఇప్పుడు చూడడానికి అవ్వదు కదా.
మామయ్య వాటర్ తీసుకొస్తాను.
ఇందాక ఒక సంచి పట్టుకుని కానీ దాంట్లో ఇట్లా ఇట్లా పట్టుకున్నా కనిపించింది నాకు,
ఫ్యాన్ లైట్ బంద్ చేయలేదు.
నా వాచ్ ఉంది ఫ్రిడ్జ్ మీద, ఇంకేమైనా ఉన్నాయో చూడు.
తగిలింది టచ్.
ఏది
ఈ సంచి కానీ ఇందాక సంచిలో పెట్టుకున్నప్పుడు ఉందని చెప్పాను నేను.
ఏది ఇందాక
వైట్ సంచిలో
వైటా?
కవర్
అత్తయ్య బాటిల్ ఏడు ఉంది
ప ప
సంచి కాదు.
మర్చిపోగలరా?
నాన్న దాని కింద
ప ప ప
దిగండి దిగండి ఎండ
చూడండి
ఉన్నాయి ఉన్నాయి ప.
ఫాస్ట్గా. వాటర్ బాటిల్ అక్కడ పైన డిక్కీలు పెట్టినప్పుడు జుద్దు పారా అక్క.
డబ్బా. ఆహా దా
చిన్నగా దిగి కింద పడేవు. ఇంత బరువు పట్టుకుంటుంది మోస్తుంది దీవెన
అదే నేను కూడా మోస్తున్నా.
చెట్టు కింద.
డిక్కీ ఓపెన్ చేయండి.
ఇదే దిక్కా?
ఏది ఏడ ఆడుందా?
గ్యాస్ ఉండేదా?
ఉమ్.
అమ్మ ఇది అటు పెట్టు.
చాలా కష్టంగానే ఉంది.
ఇటు అమ్మ.
మరి మనుషులు ఎక్కువ పట్టాలంటే ఇంతే ఉంటాయి.
దిక్కు తక్కువ.
ఉమ్.
ఇంకెన్ని ఉన్నాయి? జాగ్రత్త నాని, ఒక్కొక్కటి తీసుకురా.
కాకపోతే డోర్ వేసుకున్న తర్వాత లోపల నుంచి పెట్టుకోవచ్చు.
జరగండి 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 జరగండి.
ఇవి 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 ముందుకు పోతాయి మొత్తం.
ఒకటి కాళ్ళకాడ పెట్టుకోలేస్తారా?
ఎంత స్పేస్ ఉంటుంది అప్పుడు.
నేను ఒకటి పెట్టుకున్నా.
ఇది నాది నా చాలా కన్నా
ఇంకా
ఇంకొకటి ఉంది
ఆడొక్కటి
నాని ఫస్ట్ ఎక్కుతుంది కదా,
ఇది రాదా? దీని నుంచి పోతానా?
అదెందుకు వస్తుంది?
వస్తావా?
పెట్టు. ఓకే,
ఎక్కడ పోతా?
మరి చెంబు వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు?
దీనిపైన
ఎందుకు వాళ్ళకి వాళ్ళే నెత్తిన పెట్టుకుంటారు.
ఏంటి
చందుమామ వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు అంటే వాళ్ళ నెత్తిన పెట్టుకుని వస్తారు.
అక్క పక్కన అది ముందుకన్నా ముందుకను,
వాచ్.
సరే డోరీ
అది ముందుకను, ఇటాను.
ఎక్కు. ఎందుకు
ఎక్కనియలేంది మళ్ళీ ఎక్కకు.
మళ్ళీ అది ముందుకు ఎక్కుతాడా?
నువ్వు ముందెక్కి మా మీద కూర్చో. యోధా అని వెనక్కి పోతాడు.
కూర్చో ఫస్ట్ ఇప్పుడు.
ఓకే దీవెన్ బాయ్.
అది
దీవెన్ బాబు వాసన వస్తుంది అత్తయ్య, వాసన రావట్లే ఎక్కగానే.
అది కూర్చో.
ఏమనిపిస్తుంది అసలు? ఏం పెట్టాయి సీట్స్ కవర్స్ కూడా వాటర్ రానివి.
బాయ్ చెప్పు తాతకి.
చెప్తాను.
తాతకు
తాత రావట్లే.
బాయ్ తాత.
ఇట్రమ్మను ఇట్రమ్మను
బాయ్ చెప్దాం అనుకుంటే జరిగింది.
తాత ఇట్రా.
ఇట్రమ్మను.
మళ్ళీ ఇస్తాను వెనుక
ఏమి వస్తుంది వస్తుంది.
పట్టుకో ఇది.
సరే మా బయలుదేరాము. నీకే బెట్ వస్తుంది ఇగో చూడు, ఇప్పుడే స్టార్ట్ చేసింది.
అమ్మ నాకు ఒక్క చుక్క కూడా రావట్లే.
చిక్కనా?
మొత్తం నాన్నకి పెట్టుకున్నావు, నువ్వు పెట్టుకున్నావు. ఇది నాకు
ఈ ఈ రెండు నీకే పెట్టిండ్రా?
నానికి ఏసీ అవసరం లేదు.
ఏయ్ నువ్వు అట్ట పెట్టినావు, నాకు రావట్లే.
నాకు అవసరం లేదు, నాకు ఇటే పెట్టుకో, ఇటే పెట్టుకో,
ఓకే
ఇప్పుడు నాని మళ్ళీ నువ్వు దిగాలి,
అటే పెట్టుకో. ఎందుకు
మళ్ళీ నువ్వు దిగాలి.
ఓకే, నువ్వు టూ పెట్టుకో, అక్కోటి పెట్టు, నాకోటి పెట్టు, నానికి
ఎందుకు
ఇది సీట్ కింద కనాలి.
వద్దంట. ఓకే దీవెన్.
ఈవెన్ నీకు మధ్యలో ఉన్నావు కదా, ఇది కూడా వస్తుంది నీకు.
అవును, అదెందుకు మాకు ఈ వెనకాల వాళ్ళు
మరి అంత దూరం అవుతుందా?
అది కింద పెట్టు, చొక్కు చెప్తాను.
మన అసలు
అసలు
అమ్మ కాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలి మరి?
అమ్మ కాళ్ళు ఎక్కడ పెట్టుకోవాలని బ్యాగ్ తీసుకుండు.
అమ్మో కొడుకంటే కొడుకు
ఇట్లుండాలి మరి అమ్మలకి.
అంది.
కూతుర్లకు కూతుర్లు పెద్దనాక చూసుకుంటారు, కొడుకులు చిన్నప్పుడు.
అది కరెక్ట్
పెద్ద
ఎందుకంటే నేను కూడా ఒక కూతుర్ని కాబట్టి. అవునా కదా చెప్పండి గాయస్, అవునా కదా చెప్పండి.
నువ్వు పెద్దయినాక చూసుకోవా దీవెన్? పెద్ద ఆగు ఆగు పెద్దయినాక చూసుకోవా నువ్వు? కొడుకులు చిన్నప్పుడు చూసుకుంటాంట, కూతుర్లు పెద్దయినాక చూసుకుంటాంట.
కొడుకులు పెద్ద కూడా చూసుకుంటారు.
చూసుకోరు, పిల్లలు వచ్చినాక ఏం చూసుకోరు.
నీకు తెలుసా నువ్వు అబ్బాయా? నేను అబ్బాయిని, నాకు తెలుసు.
అబ్బాయి నాకు నాకు అబ్బాయిలు ఉన్నారుగా, నాకు అబ్బాయిలు లేరా?
అయ్యా నానా, ఇప్పుడు మీరు దూసుకోవట్లేదంట నానేని.
అయ్యా
అయ్యో నానా, మీరు ఇప్పుడు చూసుకోవట్లేదంట నానిని.
కూతుర్లు ఉంటే చూసుకునే వాళ్ళు, కూతురు లేకపోతే చూసుకుంటారు.
మరే మరే
నువ్వు చూసుకుంటావా చూసుకోవా నన్ను?
నేనేం చూసుకుంటా తర్వాత మన తమ్ముడు ఏం చూసుకుంటా?
ఇద్దరు చూసుకోండి, ఓకేనా?
సగం సగం బాడీ పంచుకుంటాం.
అయితే మన తమ్ముడు సపోర్ట్ వద్దు, నువ్వు అమ్మని చూసుకొని నాన్నని చూసుకుంటా. ఓకే?
ఓకే
ఎంతగానో చేస్తాను.
ఇప్పుడే పంచుకోరు.
ఓకే అంట, ఇద్దరు చూసుకుంటాడండి మా దీవెన్ బాబు. ఈ వీడియో సాక్ష్యం April twenty ninth April twenty ninth year ఏంటి
ఇరవై తొమ్మిది
Two thousand twenty five
twenty ఫైవ్లో మధ్యాహ్నం తీసిన వీడియో రేపు అప్లోడ్ చేస్తాం.
మూడు నలభై ఆరుకి
మూడు
ఇది మా దీవెన్ బాబు పెళ్ళి అయిన తర్వాత ఈ వీడియో చూపిస్తాను నేను సాక్ష్యంగా.
కోడలికా కోడలికి చూపి.
అప్పుడే మాట ఇచ్చిండు మా దీవెన్ బాబు చూసుకుంటా అని.
కోడలు ఏమంటుంది, ఆయనకి అప్పుడు తెలిసి తెలియని వయసులో ఇచ్చిండు.
చూసుకుంటా కాబట్టి చూసుకుంటా అని మాట ఇచ్చిన, చూసుకుంటా కాబట్టి చూసుకుంటా అని మాట.
చూసుకుంటా కాబట్టి చూసుకుంటా అని మాట ఇచ్చిండంట.
పెళ్లి చేసుకుంటావా మళ్ళీ ఒకవేళ మీ వైఫ్ ఒప్పుకోదంటే?
అంత సీన్ లేదు. ఒప్పుకోకపోతే పెళ్ళి చేసుకో.
ఒప్పుకోకపోతే పెళ్ళే చేసుకోడంట.